సో ఈరోజు నేను లైవ్ చేయడానికి కారణం ఏమిటంటే, నేను కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి సో సర్వే అని చేస్తున్నాను అనమాట. ఏంటి బ్రదర్ మీరు కొత్తగా సర్వే అని అనుకోవచ్చు. అదేంటంటే, సో చాలామందికి 2వ తారీఖు నుంచి ఈ యొక్క 6వ తారీఖు వరకు అయితే ఎగ్జామ్స్ అయితే అయ్యాయి కదా. సో అయినటువంటి ఎగ్జామ్కి సంబంధించి ఏటేటి మనకు క్వశ్చన్స్ అడగారనే దానికోసం ఇప్పుడు స్కిల్ టెస్ట్మెంట్ ఉంది కదా, స్కిల్ టెస్ట్మెంట్. సో స్కిల్ టెస్ట్కి సంబంధించి 45 మినిట్స్ ఉంది కదా. అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఉంది కదా, దానికి 3 క్వశ్చన్స్ మీద ఉంటాయి కదా. వాటి మీద నేనైతే సర్వే అయితే చేస్తున్నాను అనమాట. సర్వే అంటే ఏంటి? సో ఇప్పుడు మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనమాట. మా అల్లూరి సీతారామరాజులో జరిగినటువంటి ఏంటిది, మా కౌశలంకి సంబంధించి ప్రతి పంచాయతీ పరిధిలో అలాగే మండల పరిధిలో నేనైతే సర్వే అయితే చేశాను. సో ఏంటి స్కిల్ టెస్ట్కి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు, అలాగే కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది నేను సర్వే చేశాను. సో వీడియోస్ అయితే ఆలస్యంగా అయితే రావచ్చు, కానీ మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ఏంటంటే మనకు స్కిల్ టెస్ట్లో ఎలాంటి వీడియోస్ వస్తాయి, అలాగే క్షమించండి, స్కిల్ టెస్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి. సో ఎక్కువగా అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ నేనైతే రాసుకొని నేనైతే వాటికి జెరాక్స్ చేయించి మీకైతే చూపిస్తా. అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నేను ఏం చేస్తానంటే అవి రాసుకుని అవి జెరాక్స్ పెట్టి అయితే మీకైతే చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో ఇప్పుడు స్కిల్ టెస్ట్లో 45 మినిట్స్ ఉంటుంది కదా, ఆ 40 మినిట్స్లో ఏంటంటే మనకు ఆ 45 మినిట్స్లో ఏంటేంటి క్వశ్చన్స్ని అడుగుతున్నారో వాటి మీద అయితే నేను సర్వే చేస్తున్నా. ప్రతి పంచాయతీలో, ప్రతి మండల పరిధిలో, మా జిల్లా అంటే మా జిల్లాలోని నేనంటే వాటి కోసం అయితే ఎలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు ఈ స్కిల్ టెస్ట్కి, అలాగే కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు, వీటి మీద అయితే నేను సర్వే చేసి మంచి వీడియోస్ అయితే కమ్యూనికేషన్ టెస్ట్కి నేనైతే ఎక్కువగా అడుగుతున్నటువంటి మీద అయితే సో వీటి మీద నేను సర్వే చేస్తున్నా ప్రతి ఒక్కరికి. సో మీరు ప్రతి మా అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో మంచి కంటెంట్ అయితే మీకు తీసుకురాబోతున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మరి చాలా మంచి అభిప్రాయంతో నేను ఉన్నాను. మీరు కూడా మంచి కౌశలంకు సంబంధించి మంచి ప్రతి క్వశ్చన్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వాలని నేనైతే కోరుతున్నాను. సో మంచి కంటెంట్ని అయితే ఫ్యూచర్లో తీసుకురాబోతున్నాను. సో వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మరి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో కౌశలంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తి సమాచారాలు మనలో ఉన్నాయి కనుక ప్రతిదీ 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 ఉన్నాయి కనుక అందరికి చేరవేయండి. సో 2 మెంబర్స్ మన ఛానల్ అయితే వాచ్ చేస్తున్నారు. సో ఓకే, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అంటే గ్యాదరింగ్ చేసి, సో వీడియో చూడకపోయినా ప్రాబ్లం లేదు. Okay, all the best. చాలా చక్కగా ప్రిపేర్ అవ్వాలి. అలాగే రాస్తున్నవారు చాలా చక్కగా అయితే రాయాల్సి ఉంటుంది. ఓకే.